Hi founders, great morning to all of you. Ash followers అందరికీ కూడా బుధవారం శుభాకాంక్షలు. ఈరోజు September twenty four twenty twenty five. ముఖ్యంగా నిన్న రాత్రి సెప్టెంబర్ ఇరవై మూడున పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలు రాత్రి మనకొక పాపప్ అయితే వచ్చింది. మనం అనుకున్నట్టుగానే ఓ న్యూస్ ఫిఫ్టీన్ రాదు, అంతకు ముందు సర్వే టూ జరిగింది కదా, వాటి గురించి ఒక సక్సెస్ మెసేజ్ మనకైతే వస్తుంది. ఆ మెసేజ్లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ బట్టి మనం నెక్స్ట్ అప్డేట్ గురించి డిస్కస్ చేద్దామని మనందరం ఆల్రెడీ డిస్కస్ చేసాం. చాలా మంది మన ఫౌండర్ మిత్రులతోటి మనం మాట్లాడుకున్నాం. అలాగే మనం ఆశించినట్టుగానే మనకు ఒక పాపప్ అయితే వచ్చింది. అది మనకు థ్యాంక్ఫుల్ థ్యాంక్ఫుల్గా యాష్ గారు మనందరికీ కూడా thanks చెప్పారండి. అద్భుతం. కాబట్టి ఆ యొక్క మెసేజ్ మనకి ఏమైతే ఇచ్చారో వాటి విశ్లేషణ మీ అందరి కోసం చిన్న వివరణ, ఓకేనా? నీట్గా క్లియర్గా మాట్లాడుకునేద్దాం. లాంగ్గా చేసుకోవడం ఊరికే వృధా. మనం హ్యాపీగా ఏమైతే ఉందో అది మాత్రమే మనం మాట్లాడుకుందాం. మనకి ఎంతైతే అవసరం ఉందో అది మాత్రమే మనం డిస్కస్ చేద్దాం, రైట్? అవగాహన నుండి కార్యాచరణ వరకు మీ సర్వే టూ ప్రభావం ఎలా ఉంది? ఎస్, ఒక అవగాహన, అవగాహనతో అంటే ఆలోచనతో నుంచి ఒక కార్యాచరణ, పని నిమిత్తం మనం పని వర్క్ చే ప్రాసెస్ ఇన్ యాక్షన్లోకి రావడం, ఆ సర్వే టూ ప్రభావం ఎలా ఉంది? సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు రాత్రి పదకొండు గంటల ఇరవై మూడు నిమిషాలకి మనకు పాపప్ రావడం జరిగింది. హృదయపూర్వక ధన్యవాదాలు సర్వే టూలో మీ స్పందనలకు. సర్వే టూలో పాల్గొనేందుకు సమయం కేటాయించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక కృతజ్ఞతలు. మీ స్పందన కేవలం విస్తృతంగానే కాకుండా లోతైన అవగాహనను ఇచ్చింది. మీ ఆలోచనలు, మీ మనస్సు పంచుకునే సిద్ధత మనమందరం కలిసి సృష్టిస్తున్న ప్రయాణానికి రూపమిస్తోంది. మీ అభిప్రాయం మా భవిష్యత్తుకు ఇంధనం. ఇప్పటి వరకు నేర్చుకున్నది సర్వే ఒకటి ద్వారా మేము మా ప్రేక్షకుల సంఖ్యను కొలిచాం. మనం ఇదివరకే సర్వే వన్ కూడా మనం కంప్లీట్ చేసుకున్నాం. ఆ సర్వే వన్లో మెయిన్ ముఖ్యంగా ఏంటంటే మన సంఖ్య, ఎంతమంది ఫౌండర్లు, ఎంతమంది ఇదివరకు వచ్చినటువంటి అఫిలియేట్స్ ఉన్నారో, ఎంతమంది ఈకో సిస్టమ్ యూజ్ చేస్తున్నారో వరల్డ్ వైడ్, వీళ్ళందరిలో ఆ సర్వే వన్ మీద వాళ్ళు వచ్చి క్లిక్ చేసిన తర్వాత ఎంతమంది సంఖ్య సంఖ్యాబలం, ఎస్ ప్రపంచవ్యాప్తంగా ఎంతమంది ఉన్నారు, టోటల్గా ఫౌండర్లు ఎంతమంది ఉన్నారు, అఫిలియేట్స్ ఎంతమంది ఉన్నారు, వీరిలో ఎంతమంది యాక్టివ్గా ఉన్నారు, ఎస్ ఇంకా లైవ్లీగా ఉన్నారు అని చెప్పేసి ఆ అకౌంట్ లైవ్లీగా ఉంది అని ఒక టెస్టింగ్ చేయడం కోసమే సర్వే వన్ అనమాట. అంటే అది సంఖ్యాబలాన్ని చూపించుకోవడం కోసం సర్వే వన్ తీసుకొచ్చారు. ప్రేక్షకుల సంఖ్యను కొలిచాం, ఎవరెవరు ఇంకా మనతో ఉన్నారు, ఇన్ the loop లో ఉండాలని కోరుకుంటున్నారు అన్నది తెలిసింది. మీతో పాటే మా ప్రయాణం అని చెప్పేసి ఎవరైతే ఉండగలిగినారో ఆ లూప్ అంటే అంత స్ట్రాంగ్ కమ్యూనిటీని, అంత స్ట్రాంగ్ డేటాని వాళ్ళు సేకరించుకున్నారు సర్వే వన్ ద్వారా. సర్వే టూ ద్వారా మేము మా సమాజాన్ని అర్హత గలదిగా నిరూపించుకున్నాం. సమాజానికి సేవ చేసేదానికి యాష్ గారి విజనరీతో పాటు మేము కలిసి ముందుకు వస్తామని చెప్పేవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా సర్వే టూలో మా విజయంతో పాటు మా చుట్టుపక్కల సమాజ విజయాన్ని కూడా మేము చూడాలని ఎవరైతే దోహదపడుతున్నారో అటువంటి వారందరికీ కూడా ఈ సర్వే టూ యొక్క సమాజాన్ని అర్హత గలదిగా నిరూపించుకున్నాం. కాబట్టి మీరు ఇచ్చిన సమాధానాలు మునుపటి కమ్యూనికేషన్ మీలో ఎలా ప్రతిధ్వనించిందో అలాగే మీరు తదుపరి సాహసానికి సిద్ధంగా ఉన్నారో లేదో అని తెలియజేశాయి. కాబట్టి మనం నెక్స్ట్ ఇప్పుడు సర్వే టూ ఎవరైతే ముందుకి త్వరపడి మనం క్లిక్ చేసుకుని సర్వే టూని సక్సెస్ చేసుకున్నామో వీళ్ళందరూ కూడా ఎస్ మేము మీతో కలిసి ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాం, మీరు కొత్త వాహనాన్ని తీసుకొచ్చినా, ఎటువంటి బలమైన వాహనాన్ని తీసుకొచ్చినా, ఎటువంటి టెక్నాలజీని తీసుకొచ్చినా, ఎటువంటి లైఫ్ మాకు ఇవ్వాలనుకున్నా మేము అన్నిటికీ కూడా కట్టుబడి ఉన్నాం, మీతో పాటు మేము సిద్ధంగా ఉన్నామని చెప్పేసి యాష్ గారితో పాటు ఎవరైతే ఆయన విజనరీకి తగ్గట్టుగా యాష్ ఫాలోవర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ సర్వే టూ చాలా కీలకం. కాబట్టి ఇక్కడ కూడా ఆ డేటాను సేకరించారు. సర్వే వన్ లో సంఖ్యాబలాన్ని సేకరించారు. సర్వే టూలో ఎస్ మేము మీకు మద్దతుగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మీతో పాటు కలిసి మేము ముందుకు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పేటువంటి ఆ ఆ యొక్క మన వాయిస్ అయితే వాళ్ళు పట్టుకున్నారనమాట. అది సర్వే టూ. రైట్, ముందున్నది ఏమిటి? కొన్ని రోజుల్లో మేము సర్వే టూ యొక్క ప్రత్యేక ఫలితాలను పంచుకుంటాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో, మీరు ఏమి ఆశించవచ్చో అనే వివరాలను అందిస్తాం. కొన్ని రోజుల్లో మేము సర్వే టూ యొక్క ప్రత్యేక ఫలితాలను పంచుకుంటాం. ఎస్, సర్వే టూలో ఎటువంటి డేటా మనకు మొబైల్ ద్వారా ఎంతమంది రాగలిగారు, డెస్క్టాప్ నుంచి రాగలిగారు, బ్రౌజర్స్ నుంచి డిఫరెంట్ డిఫరెంట్ బ్రౌజర్స్ నుంచి ఎంతమంది రాగలిగారు, ఓకే, ఇట్లా లొకేషన్ లొకేషన్ వైడ్ ఏ దేశంలో ఎంతమంది రాగలిగినారు, ఫౌండర్లలో ఎంతమంది రాగలిగినారు, ఫౌండర్స్ కమ్యూనిటీ నుంచి ఎంతమంది రాగలిగినారు, అఫిలియేట్స్ నుంచి ఎంతమంది రాగలిగినారు, ఇటువంటి విశేషాలన్నీ కూడా డేటా మొత్తం అంతా కూడా last time survey one complete అయిన తర్వాత sir success meet success popup లో మనకు అన్ని ఇవ్వడం జరిగింది. అలాగే కాబట్టి మనకు సర్వే వన్ నుంచి మనం ఎటువంటి డేటా అయితే యాష్ గారు మనకు ఇవ్వడం జరిగిందో ఒక పాపప్ ద్వారా, అలాగే ఇక్కడ కూడా మనకు సర్వే టూ నుంచి కూడా మనకు అలాగే ఒక పాపప్ రూపంలో, అంటే మనకి ఇప్పుడు వచ్చేది next coming O news fifteen కాదండి, మనకి ఇప్పుడు వచ్చేది ఒక సక్సెస్ పాపప్ వస్తుంది. అంటే సర్వే టూ ఎంతవరకు సక్సెస్ అయింది, సర్వే టూ ద్వారా మా యాష్ విజనరీ ద్వారా మనం ఎంతమంది ఆయనకి చేయు ఆయనకి సపోర్టివ్గా మద్దతుగా ఉంటాం, మేము మీతో కలిసి నడుస్తామని ఆయన విజనరీని మనం కూడా అదే భావం భావజాలంతో మనం ముందుకు వస్తున్నాం అనే అనే ఒక డేటాని మనందరికీ కూడా యాష్ ముఫారా గారు పంచుకోవడం జరుగుతుంది. సర్వే టూలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ని ఇప్పుడు నెక్స్ట్ కమింగ్ పాపప్ లో మనకు పంచుకోవడం జరుగుతుంది. మన ప్రయాణం మీ వల్లే శక్తివంతం. మీ విశ్వాసం, నిబద్ధత, ఉత్సాహానికి మరోసారి కృతజ్ఞతలు. మీ ఆలోచనలతో నడిచే ఈ అడుగులు మనందరినీ పెరుగుదల, ఆవిష్కరణ మరియు భవిష్యత్తులో ధైర్యంగా ముందుకు సాగడంలో నడిపిస్తున్నాయి. కాబట్టి ఇది ఇదొక ముఖ్యమైనటువంటి విషయం. కాబట్టి మన ప్రయాణం మీ శక్తి వల్లే అని చెప్పి అంటున్నారు. అంటే మనందరం తోడుగా ఉండడం వల్లే యాష్ గారు అంత గొప్పగా మనకు తీర్చిదిద్దారు, ఒక ప్లాట్ఫామ్ ని రెడీ చేశారు మానవాళి వృద్ధి కోసం, మానవాళి ఆర్థికోన్నతి కోసం, వాళ్ళ యొక్క కలలు నెరవేర్చుకోవడం కోసం. ప్రపంచంలో ఇంత టెక్నాలజీ వచ్చి కూడా అందరూ కూడా మరుగున పడుతున్నారు. ఎందుకోసం? ఆ దానివల్ల వాళ్ళకి ఏం ఉపయోగం? ఇప్పుడు దాకా ఎన్ని ఎంత పర్సంటేజ్ పీపుల్ లైఫ్ ని లీడ్ చేస్తున్నారు హ్యాపీగా, ఎంతమంది అస్తవ్యస్త అస్తవ్యస్త పాలైపోయినారని చెప్పేసి ఈ యొక్క డేటాను కూడా యాష్ ముఫారే గారు సేకరించి ఈరోజు మనందరి కోసం ఒక అద్భుతమైనటువంటి ఒక ప్లాట్ఫామ్ ని తీసుకొస్తున్నారు ఏఐ విత్ హార్ట్ తోటి. రైట్, మనకి కొత్త టైటిల్ రాబోతోంది. ఇప్పుడు ఏఐ విత్ హార్ట్ అనేది మనకుంది. ఎందుకంటే యాష్ గారు a center point of heart beat heart beat of one point four million hearts, ఇది గుర్తుపెట్టుకోండి. మిలియన్ పీపుల్ అంటే heart beat of one point four million people, a center point. Ash Mufareh గారు పద్నాలుగు లక్షల మంది గుండె చప్పుడు ఈరోజు. కాబట్టి భగవంతుని ఆశీస్సుల వల్ల ఆయనకు మనందరం కూడా టాప్ ఫ్యాన్స్గా ఉన్నాం. ఫౌండర్లే మొట్టమొదటి స్థానంలో ఉంటాం. రాబోయే భవిష్యత్తు కూడా మొట్టమొదటిగా ఆ దాని నుంచి వచ్చే ఫలాలు మనమే దాన్ని టచ్ చేస్తాం. అత్యధికంగా మనమే ముందంజలో ఉంటాం ప్రపంచవ్యాప్తంగా. కాబట్టి ఈ వ్యవస్థ ప్రపంచాన్ని అల్లేస్తుంది, ఇది గుర్తుపెట్టుకోండి. ప్రపంచాన్ని మొత్తం కవర్ చేసేస్తుంది. ప్రతి ఒక్క వ్యవస్థ కూడా విలీనమైపోయి ఉంటుంది మన దాంట్లో. అందుకే ప్రకంపనలు పుట్టించేటువంటి ఒక వ్యవస్థని యాష్ గారు ఐటీలో కాకుండా ఏఐ ఐటీని ఏకీకృతం చేసి మనందరికీ కూడా గొప్ప బహుమతిగా ఇవ్వనున్నారు. అటువంటి వ్యవస్థలో మనం ఈరోజు మొదటి స్థానంలో ఉన్నాం. రైట్, ఇప్పుడు దాకా మనం ఫౌండర్స్ అఫిలియేట్స్ గా ఉండొచ్చు, బట్ రేపొద్దున రాబోయే ఆ కొత్త దశలో మనకి ఒక గొప్ప ర్యాంక్ కానీ క్యాడర్ కానీ యాష్ గారు మనకి ఇవ్వచ్చు. ఎవరు మొదట్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకుంటామో, ఆల్రెడీ ఇదివరకు పాత వ్యవస్థలో మనం ఫౌండర్లుగా ఉన్నాము, వీళ్ళందరికీ ఒక క్యాడర్ రూపంలో కానీ ఒక ర్యాంక్ రూపంలో కానీ మనందరికీ కూడా అక్కడ కొత్త దశగా మనకు అక్కడ మొత్తం ఏ టు జెడ్ అన్ని కూడా కొత్త టైటిల్స్ తోటి, కొత్త పేర్లతోటి, కొత్త ర్యాంకులతోటి మనం ముందుకు వెళ్ళడానికి యాష్ గారు అన్ని కూడా ప్రణాళిక సిద్ధం చేసేసి ఈ రోజు మనకు పిలుపునిస్తున్నారు. కమింగ్ ఓ న్యూస్ ఫిఫ్టీన్ లో మీకు తేదీ ఖరారు చేసే అటువంటి అంశాలన్నీ కూడా అందులో పొందుపరుస్తాం, మీ అందరినీ సంతోష పెడతామని చెప్పి మాట్లాడుతున్నారు. కాబట్టి అందులో భాగంగానే కొన్ని రోజుల్లో మేము సర్వే టూ యొక్క ప్రత్యేక ఫలితాలను పంచుకుంటాం. ఆ తర్వాత ఏం జరుగుతుందో, మీరు ఏమి ఆశించవచ్చో అనే వివరాలను కూడా మీకు అందిస్తాం. ఇది చాలా గొప్ప విషయం, మనందరం కూడా చాలా సంతోషించే విషయం. ఎందుకంటే కొన్ని రోజుల్లో మేము సర్వే టూ యొక్క ప్రత్యేక ఫలితాలను పంచుకుంటాం. మనం అనుకున్నట్టుగానే, ఇదివరకు మాట్లాడుకున్నట్టుగానే కమింగ్ పాపప్ మనకు ఖచ్చితంగా సర్వే టూ యొక్క డేటాను మనకి ఇస్తుంది. ఎంతమంది ఏ రకంగా మనకు రాగలిగినారు, సర్వే టూని ఎంతమంది ఇంట్రెస్ట్గా చేసుకున్నారనే విషయాలన్నీ కూడా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో, మీరు ఏమి ఆశించవచ్చో అనే వివరాలను అందిస్తాం. మనందరం కూడా ఇదివరకు ఆశిస్తున్నటువంటి ఎయిట్ ఇయర్స్ మనం కలలుగన్నటువంటి ఆ అంశాల గురించి అక్కడ వాళ్ళు మనకి చెప్పడం జరుగుతుంది. మనందరం కూడా వాటిని గమనించి ఓ న్యూస్ ఫిఫ్టీన్లో వచ్చేటువంటి బ్లాస్టింగ్ న్యూస్ని మనం చూసి ఆనందంగా యాష్ గారితో కలిసి ముందుకు నడుద్దాం. రైట్, అంతవరకు మీ ఆరోగ్యాలు జాగ్రత్త. మన big bold beautiful shared dream వైపు కలిసి ముందుకు సాగుదాం my dear founders. ఇది మనకు last day night eleven twenty త్రీకి వచ్చినటువంటి పాపప్లో ఉన్నటువంటి సారాంశం. మీ అందరి కోసం ఈ చిన్న సారాంశం మీరు హ్యాపీగా విని పది మందితో మీరు కూడా షేర్ చేసుకుంటారని ఆశిస్తూ ఈ ఆడియో టాపిక్ ముగిస్తున్నానండి. Thank you very much. Advance congratulations for new O E S two point zero. జై యాష్ ముఫారే సార్, జై భారత్.